Birthday dear Samaya and Safiya, happy birthday to you.
మీ అమ్మకి పెట్టు. ఉమ్.
చెల్లె చెల్లికి పెట్టు.
ఆ, వెరీ గుడ్.
ఈరోజు మనం ఇక్కడ సమయ అండ్ సఫియా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి సంయుక్త సేవా సంస్థకు వచ్చాము. డాక్టర్ శివప్రసాద్ శివప్రసాద్ సార్ అన్నీ చెప్పేశారు, ఇప్పుడు చెప్పాలనుకున్నవన్నీ నేను. సో వాళ్ళ ప్రయోజకులు అయితే చాలా సంతోషంగా ఉంటుంది. సో కరెక్ట్ విధానంలో ఆ, ఇచ్చిన మనీని ఉపయోగపెట్టుకోండి. ఆ, మేము ఇచ్చే చాలా తక్కువ, బట్ స్టిల్ దానివల్ల ఎవరో ఒకళ్ళకి కొంచెం ఉపయోగపడుతుందంటే చాలా సం సంతృప్తినిస్తుంది అది మనకి. Very happy to be here. And మా మేము అడాప్ట్ చేసుకున్న పాప కూడా ఇక్కడే ఉంది. మా సంజన అడాప్ట్ చేసుకున్న పాప పేరు నాన్న మంజుల.
మంజుల. మంజుల.
హాయ్ చెప్పు మంజుల. So Manjula is also here. And lastly ఎప్పుడు చెప్పేదే, and we are very thankful to our father, మా నాన్నకి. ఎందుకంటే డాక్టర్ రవికుమార్ టు మనసులో ఒక విత్తనం వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటివి చేసి ఇలా అడ్వర్టైజ్ చేస్తే it is not that we are doing something and we are advertising. This is ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం కాదు ఇది చేసేది, మేము ఇది చేస్తున్నాం చెప్పడం కోసం కాదు. ఇంకెవరన్నా ఏ ఒక్కరన్నా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంకొక బేబీని అడాప్ట్ చేసుకున్నా, ఇంకొకరిని అడాప్ట్ చేసుకున్నా అది చాలా ప్రయోజకరంగా ఉంటుంది. So that's the only reason behind all of this. Thank you. So ఈరోజు మనం బర్త్డే సెలబ్రేట్ చేసుకునే సుమయ్య అండ్ సఫియా, మా అన్నయ్య డాక్టర్ వినీల్ అండ్ మా వదిన గారు డాక్టర్ విశాలాక్షి, వాళ్ళిద్దరు యూఎస్ఏలో ఉన్నారు. అందుకని వాళ్ళు రాలేకపోయారు. సో వాళ్ళ తరపున నేను వచ్చి వీళ్ళకి ఈ birthday wishes and birthday celebrations చేయాలనుకున్నాను. అందుకని I'm here today. And చాలా thank you for this opportunity. And డెఫినెట్గా వాళ్ళు కూడా they are very happy to do all of this. That is it.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో జన్మదినం జరుపుకుంటున్నటువంటి సమియా, సఫియా ఇద్దరికి మన సంయుక్త సేవా సంస్థ గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికుమార్ గారు మరియు డాక్టర్ రవికుమార్ గారి కుమార్తె అయిన డాక్టర్ గారు, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక అభివందనాలు. ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో సమియా, సఫియా వారి పుట్టినరోజు జరుపుకోవటం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ ఇబ్బందులు అవి గుర్తుకు రాకుండా మన సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ రవికుమార్ గారు వాళ్ళకి దత్తత తీసుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం.
అబ్బాయి అబ్బాయి doctor Vineel, doctor Vishala, doctor Vineel, doctor Vishala.
Doctor Vineel, Doctor Vishal గారు మన రవికుమార్ గారి సూచనల మేరకు ఇక్కడ పిల్లల్ని దత్తత తీసుకొని వారి బాగోగులు, చదువులు అన్నీ చూడడం వాళ్ళకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఇంకా డాక్టర్లు ఇక్కడ చాలామంది పిల్లల్ని దత్తత తీసుకొని మన సంస్థకి మంచి పేరు తెస్తున్నారు.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది మందిని దత్తత తీసుకోవటం సామాన్యమైన పని కాదు. ఈ పిల్లల్ని దగ్గర తీసుకుని వాళ్ళ చదువులు, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు, వాళ్ళన్నీ చూడడం ఎంతో ఆనందదాయకం. ఎంతో సంపాదించే వాళ్ళు, కోట్లు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మంచి మనసు ఉన్న డాక్టర్ని మన రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ పిల్లల్ని ఇరవై తొమ్మిది మందిని దత్తత తీసుకోవటం ఎంతో గర్వంగా భావిస్తున్నాం, సంతోషించదగ్గ విషయం. కాబట్టి మీరంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. డాక్టర్లు గారు ఈరోజు ఖర్చు పెడుతున్నారు. ఆ ఖర్చుని మీ పిల్లల్ని చదివించుకోవటం, ట్యూషన్లకు పంపించుకోవటం, వాళ్ళ భవిష్యత్తుని బాగుపరచుకోవాలన్న బాధ్యత మీ తల్లిదండ్రుల మీద ఉంది. కొందరు తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు బాగలేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదో డాక్టర్లు గారు ఖర్చు పెడుతున్నారు, మన పిల్లల్ని అలా పంపించామని కాకుండా మీరు శ్రద్ధ పెట్టాలి. ఆ డాక్టర్లు గారు అంత ఖర్చు పెడుతున్నప్పుడు, వేలు వేలు పెడుతున్నప్పుడు మీరు బాధ్యత తీసుకోండి. వాళ్ళని బాగా స్కూల్కి పంపించుకోవటం, ట్యూషన్లు పంపించుకోవటం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని మీరు చూడాలి. ఆ డాక్టర్లు గారు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు ప్రయోజకులైతే ఆ వైద్యులకి, డాక్టర్లకు కూడా ఎంతో ఆనందం వస్తుంది. ఎందుకంటే విదేశాల్లో ఉన్నారు. ఆ డాక్టర్లు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మీరు ఒకటే అనుకోవాలి, మీ పిల్లలు పెద్దవాళ్ళై ఉద్యోగాలు చేసి ఆ భవిష్యత్తులో డాక్టర్లు కనిపిస్తే వాళ్ళు ఆనందపడేది చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి ప్రతిఫలం ఒకటే, మీరు బాగా చదివించుకోండి, ట్యూషన్లు పంపించుకోండి, వాళ్ళని ప్రయోజకులు చేసుకొని భవిష్యత్తులో ప్రయోజకులైతే ఆ ఖర్చు పెట్టిన డాక్టర్లకి ఆ ఆనందమే వేరు. కాబట్టి ఇవన్నీ గమనించుకొని మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.